కడప జిల్లాలో క్యాంపు రాజకీయాలకు శ్రీకారం చుట్టింది వైసీపీ. ఈ నెల 27న కడప జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నిక జరగనుంది. దీనికి సంబంధించి ఎన్నికల సంఘం ఇప్పటికే నోటిఫికేషన్ జారీ చేసింది. సిట్టింగ్ జెడ్పీ చైర్పర్సన్ స్థానం కాపాడుకోవడం కోసం వైసీపీ ముమ్మర ప్రయత్నాలు చేస్తుంది. ప్రత్యేక వాహనాల్లో జెడ్పీటీసీలను హైదరాబాద్ క్యాంపునకు తరలించింది.
ఉమ్మడి కడప జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నిక రసవత్తరంగా మారింది. చైర్మన్ స్థానం ఖాళీ కావడంతో ఎన్నికకు ఎన్నికల సంఘం నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ నెల 27న జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నిక జరగనుంది. సిట్టింగ్ జెడ్పీ చైర్మన్ స్థానం కాపాడుకోవడం కోసం వైసీపీ క్యాంపు రాజకీయాలకు శ్రీకారం చుట్టింది. ఉమ్మడి కడప జిల్లాలోని వైసీపీకి చెందిన జెడ్పీటీసీలను ప్రత్యేక బస్సుల్లో హైదరాబాద్ క్యాంపుకు తరలించింది. మొదట ఇడుపులపాయలోనే క్యాంపు నిర్వహించాలని వైసీపీ భావించింది. అయితే అధినేత జగన్ ఆదేశాల మేరకు జెడ్పీటీసీలను హైదరాబాద్కు తరలించారు. ఆదివారం వేంపల్లిలో ఓ వివాహ కార్యక్రమానికి ys jagan హాజరు కావాల్సి ఉంది. దీంతో తొలుత జెడ్పీటీసీలను ఇడుపులపాయకు తరలించారు. అయితే ఆ కార్యక్రమం రద్దు కావడంతో జెడ్పీటీసీలను ప్రత్యేక బస్సుల్లో హైదరాబాద్కు తీసుకువెళ్లారు. మరోవైపు ఆకస్మికంగా ys jagan పులివెందులకు రావడంతో కొందరు జెడ్పీటీసీలు అధినేతతో అక్కడే మంతనాలు జరిపారు. జెడ్పీ చైర్మన్ ఎన్నికలో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించినట్లు సమాచారం. ఒంటిమిట్ట జెడ్పీటీసీగా ఉన్న ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి రాజంపేట ఎమ్మెల్యేగా గెలుపొందడంతో జెడ్పీ చైర్మన్ స్థానం ఖాళీ అయింది. దీంతో చైర్మన్ ఎన్నిక అనివార్యమైంది. ఉమ్మడి కడప జిల్లాలో మొత్తం 50 జెడ్పీటీసీ స్థానాలు ఉండగా 49 వైసీపీ, ఒక స్థానం టీడీపీ దక్కించుకున్నాయి. అయితే ఇద్దరు జెడ్పీటీసీలు మృతి చెందారు. మరొకరు రాజీనామా చేయడంతో వైసీపీకి 47 మంది జెడ్పీటీసీలు ఉన్నారు. సార్వత్రిక ఎన్నికలకు ముందు 6 జెడ్పీటీసీలు టీడీపీలో చేరగా ఒకరు బీజేపీలోకి వెళ్లారు. ప్రస్తుతం వైసీపీకి 39 మంది జెడ్పీటీసీలు ఉన్నారు. వైసీపీ జెడ్పీ చైర్మన్ అభ్యర్థిగా బ్రహ్మంగారి మఠం జెడ్పీటీసీ రామగోవింద్ రెడ్డిని ఇప్పటికే అధిష్టానం నిర్ణయించింది. టీడీపీ మాత్రం ఇంకా తమ అభ్యర్థిని ప్రకటించలేదు. ముందస్తు చర్యల్లో భాగంగా వైసీపీ తమ జెడ్పీటీసీలను క్యాంపుకు తరలించింది. మొత్తానికి